ఆ వ్యక్తి మీద పోరాటం చేస్తున్న వాటిని యేసయ్య రక్తముతో విజయం సాధించాడంట. కాబట్టి నీ జీవితంలో నిన్ను భయపెడుతున్న భయాలు, మనుషుల ద్వారా కలుగుతున్న బాధలు, సైతాను శక్తుల ద్వారా కలుగుతున్నటువంటి ఎన్నో శోధనలు దేవుని బిడ్డ నువ్వు తప్పించుకోవాలంటే నిన్ను కాపాడే ఆయన రక్తం నీ జీవితంలో పనిచేయాలి. దేవుని బిడ్డలారా, ఆయన రక్తం పనిచేయకపోతే నీ జీవితంలో శత్రువుకు నువ్వు దొరికిపోతావు. మనము దొంగతనం చేశాం, దొరికేశాం. ఎవడో ఆ పోలీసు పట్టుకుని వాడు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నాడు. నీ మీద చెయ్యేసే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది వాడికి? ఇప్పుడు తెలుసో తెలియకో మనందరం పాపం చేశాం. ఈ పాపము క్షమించబడకపోతే సైతాను చేతుల్లో చిక్కుకుపోతాం. ఆ సైతాను నిన్ను నష్టపరచడానికి ఎన్నో భయాలు కలిగిస్తాడు, ఎన్నో ఎన్నో ఆందోళన కలిగిస్తాడు. ఏ మనిషి అయినా కావచ్చు, ఏ సైతానైనా కావచ్చు, ఎన్ని కుట్రలైనా కావచ్చు, ఎన్ని తంత్రాలైనా కావచ్చు, దేవుని బిడ్డ నీ ముందు వెనకాల ఎన్ని చేసినా అవన్నీ నీకు విరోధంగా చేసిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లకుండా నీ పక్షాన యేసయ్య రక్తం పోరాటం చేస్తది. హల్లెలూయా. న్యాయం తీర్చమని ఏబేలు రక్తం మొరపెడుతుంది. ఆఫ్టర్ ఆల్ ఏబేలు రక్తమే న్యాయం తీర్చమని మొరపెడితే సాక్షాత్తు దైవ కుమారుడు యొక్క రక్తము నీకు న్యాయం తీర్చాలని నీ పక్షాన పనిచేస్తే నీకు విరోధంగా పనిచేసేది ఎవడు? హల్లెలూయా. ఒక మరణదూత, ఒక సైతాను శక్తి, ఒక కీడు చేసే సాతానుడంట గృహానికి గృహానికి వెళుతున్నాడు. ప్రతి డోర్ దగ్గరికి వెళుతున్నాడు. ఎవరి ఇంటి మీద రక్తము లేదో వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళిపోయి ఆ ఇంటిని సమాధి చేస్తున్నాడు. ఇశ్రాయేలీలు మాత్రమంట ప్రతి ఇంటికి కూడా ఆ గొర్రె పిల్ల రక్తాన్ని పూసుకున్నారు కాబట్టి ఆ కీడు చేసే సైతాను వారి ఇంటికి వచ్చి, అమ్మో వీళ్ళు రక్తంతో భద్రపరుచుకున్నారు కాబట్టి నేను మాత్రం ఎంటర్ అవ్వలేను, నేను నేను వెనక్కి వెళ్ళిపోవలసిందే అనుకుని వెనక్కి వెళ్ళిపోతుంది. అయితే యేసయ్యకు ఎగ్జాంపుల్ గా, యేసయ్యకు ఉదాహరణగా చెప్పబడిన ఆ గొర్రె పిల్ల రక్తమే ఇశ్రాయేల్ని కాపాడగలిగితే సాక్షాత్తు యేసయ్యే వధింపబడిన గొర్రె పిల్లగా వచ్చి మనందరి పాపాల కోసం బలైపోయి ఆయన రక్తాన్ని ఈరోజు మన శరీరంలోకి ఇచ్చేస్తుంటే ఇప్పుడు నీవు ఎంతగా కాపాడబడతావు, ఎంతగా భద్రపరచబడతావు, ఎంతగా క్షేమంగా నువ్వు ఉండగలుగుతావు. దేవుని బిడ్డలారా, ఏ శత్రువు కానీ, ఏ సైతాను కానీ, ఏ మనుషులు కానీ నీకు ఎవ్వరూ కీడు తలపట్టలేకపోవడానికి కారణం ఏంటంటే ఆ రోజు ఈ హేబేలు రక్తం, ఇశ్రాయేలీయులకు గొర్రె పిల్ల రక్తం, ఇప్పుడు మనకి సాక్షాత్తు యేసయ్య రక్తం. ఎంత గొప్ప యేసయ్య రక్తం మన కోసం పనిచేస్తుండగా నీకు కీడెక్కడిది దేవుని బిడ్డలారా? నీ నోట దేవా నువ్వు నా ఇంటిని భద్రపరచు, నా పిల్లల్ని భద్రపరచు, నా భార్యను భద్రపరచు, నా భద్ర నా భర్తను భద్రపరచు, నా ఉద్యోగాన్ని భద్రపరచు, నా ఆరోగ్యాన్ని భద్రపరచు అని నీకు కలిగిన సమస్తము పైన యేసయ్య రక్తాన్ని బట్టి భద్రతను నువ్వు నీ నోట సాక్ష్యంతో ఏర్పాటు చేసుకోవాలి. హల్లెలూయా.